Hi friends, good evening. మేమైతే ఇప్పుడే ఊరు నుండి అయితే వచ్చినాం, కాకర్లపల్లి నుంచి. మా బాబు అయితే ఇక్కడ పడుకున్నాడు. మా బాబు పక్కనే పడుకున్నాడు చూడండి ఇక.
ఆ,
మా బాబు పక్కనే, మా దగ్గర రాదట, మా బాబు దగ్గరనే వండుకుంటుందట ఇవాళ మా లూసీ.
ఇంకా మళ్ళా గర్రు అంటాది.
ఎక్కువ చేస్తాను లూసీ, నువ్వైతే లూసీ నువ్వు ఎక్కువ చేస్తాను. మీ అమ్ములు ఎప్పటికి ఉంటాడా ఇక్కడ?
ఏమోనే.
అగో చూడండి ఫ్రెండ్స్, మా బాబు పడుకుంటే మా బాబు పక్కనే పడుకుంటా ఉంటుందా?
ఎప్పుడేమనుకుంటా నేను.
దా పడుకుందా. నువ్వు అన్నం తినలే మార్నింగ్ నుండి వెళ్ళరా. మేము ఇవాళ మా ఊరికి వెళ్ళినాం, మా సొంత ఊరికి. దా ఆమె తినలే కదా, దా అమ్మ దా దబ్బొచ్చుందా దబ్బొచ్చుందా దా దా దా.
పో అమ్ములు పో. బాచ బాచ పో.
చూడండి ఎంత కోపంగా వస్తుందో.
బుక్కలు తిన్నా పో.
దా
అమ్మా పో, బుక్కలు తిన్నా పో.
దా దా. ఇప్పుడు ఆ కోపానికి సెల్లు కూడా కింద పడ్డట్టే ఉన్నది.
నీ అక్క అదేడస్తుంది.
దా
అగో అది ఏడస్తుంది. పోరాదు.
పోరాదు.
పో పో, బుక్కలు తిన్నా పో.
బుక్కడు తినదురా. మీ అమ్ములు కూడా తినలే ఇవాళ అక్కడ కాకర్ల పల్లెన మీ అమ్ములు కూడా తినలే.
ఆ, తినలే.
నువ్వు వాడు బుక్కడ తినచ్చి పండుకుందురా. దా మీ తాత దగ్గర పడుకుందురా.
నీ అక్క ఆ అమ్ములు తినలే, నీ తినలే.
ఇద్దరు తినలేదా?
పో, బుక్కలు తిన్నా పో బాచను.
బుక్కడాడు తినతురా. దా తినచ్చి పండుకుందురా, తాత దగ్గరనే పడుకుందురా.
ఇక్కడ పట్టరా.
నీకు ఎక్కువైతే ఎవరైనా అత్తే బాగా చేస్తావు, మా దగ్గర పండుకోవు, ఇక్కడికి వచ్చి పడుకుంటావు.
ఓమ్మా ఓ ఓ పో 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 పో, బుక్కలు తిన్నా పో.
ఆగు బతులాడుతాడు మీ అమ్ములు బతులాడుతాడు.
బాచక బాచక బుక్కలు తిన్నా పో.
దా ఇంకా దా బుక్కడాడు తినతురా.
నీ బాచ
చూడండి ముక్కు ఎట్లా పెడతాందో, నాకు ముక్కు ఎట్లా పెడతాందో చూడండి.
నీ బాచగా పో.
దా దా
నీ బాచనే పో, బుక్కలు తిన్నా పో.
దా.
ఈడ పడుకో, నా దగ్గర పడుకో.
నీ కాళ్ళకన్నే ఉంటుందట.
నాది కలదు ఇక. బాచ బాచ పో, బాచ పో.
దా దా
ఊ గుర్రు అది. అది ఏ పో, బుక్కలు తిన్నా పో.
దా
ఏ, అది ఎందుకో రమ్మంటారు అది.
దా.
అగో చూడు.
అమ్మో ఇంత పైరు మీద ఉన్నవిందే, ఎందుకు తాత దగ్గర వండుకుంటావా? నీకు అమ్మమ్మ అవును తాత బాగా ఎక్కువ చేస్తావు కానీ అన్నం తినవు, ఏం తినవు, వాళ్ళ దగ్గరనే వంటావు. ఇప్పుడు అమ్మమ్మ వచ్చింది ఏమన్నా?
ఏమన్నాయా?
దా దా, మంచిగా మంచిగా పో, ముక్కలు తిన్నా పో. ఇదేంటి?
ఇంకా దా, డాడీ పిలుస్తాడు, పిలువ ఒకసారి.
పో.
ఎవరో లూసి, దా.
పో.
దా.
ఈ ఆతుకున్నారు, పోవే. మరి ఇట్లా నీళ్ళవాడు అమ్ములు.
చూడండి ప్లీజ్, మా బాబు ఎట్లా తిడతాడో దాన్ని బూతులు.
పో అమ్ములు.
అమ్ముడు అంటాడు, ప్రేమగా అంటాడు, బూతులు వస్తాయి.
అన్నీ వస్తాయి.
లూసి దా, అమ్మమ్మ ఫోన్ చేసినావా?
మాట్లాడినవాడే.
ఇదొక మనిషి. దా ఇక దా ఇక దా దా. అవో ఏమో వచ్చింది, చో వచ్చిందా, దబ్బుచ్చిందిరా.
నోరు లేదని అన్నీ వస్తాయి.
చూడండి ఒకసారి చూడండి. ఆడ మెత్త మీద పడుకోపో తాత దగ్గర.
ఇట్లా.
అవో.
ఇగో మీదిరా. ఏ అత్త పట్టది, అది ఎడుకుంటుంది. నిజం.
బాపు.
ఆ ఫ్యాన్.
ఎత్తి చూడండి మా లూసి అల్లర్లు.
అదే ఎడుకుంటుంది.
ఫ్యాన్ వేసినట్ట చూస్తాంది ఇవి.
అంతే ఇక.
ఇంతసేపు ఉగరగొట్టింది, ఫ్యాన్ వేయంగానే ఆ అంటుంది ఇక చల్లగా. నువ్వు రావద్దు అక్కడికి, ఇక్కడ అన్నం పెట్టి సప్పుడేక.
ఇక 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 ఈడెత్తి పట్టది.
ఆ తలాపుకొచ్చి పంటది ఇక. అన్నం ఇక్కడనే పెట్టు.
ఏ పో నీ అక్క నువ్వు.
కొంచెం అయినా కొత్తదంటవా? రాకుండా ఇక్కడనే పెట్టు. లూసీ ఎలా పొద్దున్న నుంచి అన్నం తినలే నువ్వు, చెప్తానా నీకు కథలైతే అన్నాయి.
నీ అక్క అది తినలే.
ఇద్దరు తినలేదు. అన్నం తిన్నారా? మీరిద్దరు అన్నం తిన్నారా? ఒకరు బాగా అవుతుంది. ఊరి పోతే ఎప్పుడు కారెక్కాలా ఎప్పుడు పోవాలన్నట్టు. ఈ పొద్దున్నైతే ఇక్కడ ఏం పడివాడుడే మాకు, ఎటు పోదామని పోతే ఉండు లేదు. పో అమ్ములతో పో రేపు ఇక.
రేపు రాము, మళ్ళీ పోదాం.
పో ఆడ రోడ్డు పండు తిప్పుతా అంటాడు పిచ్చి లెక్క పిచ్చోళ్ళు లెక్క పిచ్చోళ్ళు ఇద్దరు పిచ్చోళ్ళు లెక్క.
నాకు బండి కదా ఆడ తలుపులు నుంచి పెట్టచ్చగా బండి.
బస్సు వాళ్ళు ఇద్దరు ఆటో ఎక్కిస్తాం.
నీ అమ్మ ఇదేనా పోతే.
ఏం కాదు, ఓళ్ళ కూకుండా పెట్టుకో, ఆటోనికి 10 రూపాయలు ఎక్కువ ఇది ఉంటుంది.
మాకు కారు ఉండంగా నేను ఆటోకి ఎందుకు పోతా మమ్మీ? మన కార్ లేదా మమ్మీ అంటావా? మళ్ళీ వస్తుంది ఆగు నీ దగ్గర.
దా దా, ఇట్లా ఇట్లా ఇలా వాడు.
మళ్ళీ ఇక్కడ.
ఆ లైన్ మధ్య.
ఓకే, పడుకో.
ఇక అది పడుతుంది.
బాయ్ లూసీ, బాయ్. ఇంకా దా, పోదాం దా. మళ్ళీ చూడండి.
పో పో మీ.
వామ్మో, ఇప్పుడు కోపంగా ఉన్నది. Bye, good night Lucy, good night Lucy, good night, bye. పడుకో ఇక అమ్ములు, నువ్వు పడుకోండి.
ఇక రా.
Bye, good night.
ఇక రా.
Bye friends.